Hi friends, welcome to Amar the world. నా వరల్డ్లో ఈరోజు చాలా చేపలు పట్టేసాం. కోనం చేపలు కోనం చేపలు ఎలా పట్టామో ఏంటో అనేది వీడియోలో మొత్తం తెలిసిపోద్ది, ఒకసారి చూడండి. వీడియో ఫుల్గా తీసాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను సగం వీడియో పెట్టాను, ఫుల్ వీడియో నాకు పెడితే మీకు ఎందుకో బోరింగ్గా ఉంటుందని పెట్టలేదు. చేపలు మాత్రమే లాగే వీడియోలు పెట్టాను, చూడండి. కోనం చేపలు మొత్తం ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మనం సముద్రంలోకి వచ్చేటప్పుడు వీడియో ఇది, స్టార్టింగ్ వీడియో. మనం చేప పట్టడానికి యూజ్ చేసే పెట్ట అంటారు దీన్ని. దీన్ని ఒకవేళ మనం సముద్రంలో వేస్తే చేప దీన్ని తినడానికి వస్తుంది. దీన్ని ఎలా వేస్తారో చూపిస్తాను చూడండి. నా చేతిలో ఉన్నది చేపలు పట్టడానికి యూజ్ అయ్యే తెవ్వ, బెండ, పిట్ట. ఈ మూడిట్లో ఒక బెండ పైన అయితే పెట్టుకున్నాం, కనిపిస్తుంది కదా క్లియర్గా, చెక్క బెండలా ఉంది కదా, అది బెండ అంటాం. చెక్క చెక్కతో తయారు చేసుకుంది బెండ, దాంతోనేమో తెవ్వ, తాడు తెవ్వ అంటాం మేము. మీకు అర్థం కాకపోవచ్చు, రెండు మూడు పేర్లతో చెప్తున్నాను. నేను ఇప్పుడు సముద్రంలో వేసాను కదా పెట్ట, ఈ పెట్టనైతే చూడండి ఎలా ఈదుతుందో. దీనిని తినడానికి వస్తుంది చేప. ఇది ఇంకా వదలలేదు, ఫుల్గా వదలాలి, తాడు వదలాలి. ఇంకా వదిలితే అప్పుడు చేప అనేది వస్తుంది. అలా వదిలేటప్పుడు మేము జర్నీలో ఉండేటప్పుడు మాత్రమే మాకు కోనం చేప అనేది లాగుతుంది. చూడండి, ఇప్పుడు మాకు లాగేసింది ఆల్రెడీ, లాగిన వీడియో ఇది.
మరి కర్ర ఏ ఇక్కడ ఉంది కర్ర, ఇక్కడ ఉంది కర్ర.
ఈ చేపను కొట్టినప్పుడు ఫుల్గా బ్లడ్ వచ్చింది, చూసారు కదా వీడియోలోని. ఆ బ్లడ్ పైన కానీ మా కాలు పెడితే మేము గ్యారంటీగా జారిపోయి తల అయితే బద్దలు కొట్టేసుకుంటాం. అలా చాలామంది జారిపోయి దెబ్బలు తగ్గడం అయితే జరిగింది. దాని బ్లడ్ చూడండి, నా చేతికి అంటించుకొని చూపిస్తున్నాను ఎలా ఉందో. ఈ దీనిపైన అయితే అడుగేస్తే పక్కగా జారిపోతాం, దాన్ని కడిగేయాలి. అది కడిగేసుకొని మళ్ళీ యథావిధిగా బోట్ని అలా ఉంచుకోవాలన్నమాట. చేపల బ్లడ్ జారుతుందండి, దాంతో దాని స్కిన్ కూడా ఒక లేయర్లో జారేటట్టుగా ఉంటుంది, తెమ్మడంటారు దాన్ని. అది చీముడు చీముడుగా ఉంటుంది, అది జారుతుంది. అలాగే దాని రక్తం కూడా బోటు పైన ఉంటే అడుగేసిన వెంటనే జారుతుంది.
కోనంలో అయితే మామూలుగా లాగట్లేదు. ఈసారి కూడా కోనం చేప లాగింది. మా అన్నయ్య అక్కడ తీస్తున్నాడు. దీంట్లో ఏంటంటే మా అన్నయ్యకి మాత్రమే ఇచ్చేస్తాను చేప తీసేటప్పుడు. నేను ఇంకా హూక్ పట్టుకున్నాను, దాన్ని గజమని అనుకోవచ్చు, హూక్ అనుకోవచ్చు, గజం కర్ర అంటారు, ఇంకా చాలా రకాలుగా పిలుస్తారు. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు మా అన్నయ్య చేప తీస్తున్నాడు. చేప దగ్గరికి వచ్చేటప్పుడు నేను ఆ కర్ర, గాలం కర్ర అనమాట అది. కర్ర, హూకు ఏదైనా పిలుచుకోవచ్చు, కానీ మీకు అది అర్థమవుతుందో లేదో నాకు తెలియాలి ఫస్ట్. నా చేతిలో ఉంది కదా, దాన్ని నేను గజం కర్ర అంటాను. ఆ గజం కర్రని నేను ఆ చేపకు వేస్తే మన బోట్లోకి లాక్కోవచ్చు అనమాట. ఇంకా మా అన్నయ్య చేప దగ్గరికి వచ్చేసింది, రెడీగా ఉండండి అనేసి చెప్తే ఇంకా నేను ఒంగోని చూస్తున్నాను కిందకి సముద్రంలోకి చేప వచ్చిందా లేదని. వచ్చేటప్పుడు ఆ గజం కర్రని చేపకు తగిలించాలి. చూసారు కదా, చేపకు తగిలించేసాను. ఇంకా అది ఎలా ఊగుతుందో, షేక్ షేక్ చేసేస్తుంది, నన్ను వదిలేయండి రా బాబు అని. ఇప్పుడు దాకా ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటి వరకు నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేసుకొని కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఇరవై మూడు వేల సబ్స్క్రైబర్స్కి అయితే దాటేసాము, ఇంకా ఇరవై ఐదు వేలకి అయితే వెళ్ళిపోతాము. నెక్స్ట్ వీడియో, ఈ వీడియోని ఇలాగే కంటిన్యూ చేయండి. ఇంకా మనం చాలా చేపలు అయితే పెట్టున్నాము. ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసేయండి ఫ్రెండ్స్.
వచ్చేస్తుందా?
చెప్పనా? చెప్పలేదు.
ఇరవై ఎనిమిది పాయింట్లు, ఇరవై ఎనిమిది పాయింట్లు ఉంది.
ఇరవై ఎనిమిది పాయింట్లు ఉంది.
ఈ చేప నోట్లో ఉన్న చేపనైతే తీస్తున్నాం. చేప అంటే ఏంటో కాదు, ఆ బొమ్మ మనం పిట్ట అని పిలుస్తాం. ఆ పిట్టనైతే నోట్లో విరుక్కున్న గాలాలన్నీ తీసేస్తున్నాము. ఆ తీసేసి ఆ చేపను మా బోట్లో పెట్టేసుకోవాలి లోపల. బయట నుంటే ఎండకి ఉడికిపోద్ది, స్కిన్ అంతా కూడా ఉడికిపోయి వైట్గా అయిపోద్ది, పాడైపోద్ది, స్మెల్ వచ్చేద్ది. మనం ఏంటంటే మన డోర్లో పెట్టుకుంటే కూల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ చేపను పట్టుకెళ్ళి నేను లోపల పెట్టేస్తాను. ఒకసారి ఏంటంటే అది సముద్రంలో ముంచుకుంటాను, దానికి కూడా బ్లడ్ ఉంటుంది. ఆ బ్లడ్ రావడం వల్ల చేప అనేది అక్కడ స్కిన్ మారిపోద్ది. అందుకని ఇప్పుడు నేను వాటర్లో ముంచేసి డోర్లో పెట్టేస్తాను. అన్నయ్య డోర్ తీస్తున్నాడు చేత్తోని, కనిపిస్తుంది కదా, అదే డోర్ అయితే ఓపెన్ చేస్తారు, ఆ డోర్లో పెట్టేస్తున్నాను. అది కొంచెం కూలింగ్గా ఉంటుంది డోరు, ఏం ప్రమాదం లేదు. దాంట్లో కొంచెం ఐస్ కూడా ఉంది.
ఆడు తీయకుండా ఆడు వచ్చేతను అంటాడు ఆడు.
చేప బాగుంటుంది ఫ్రెండ్స్. మనం చేపలు పట్టడమే కాదు, మనం ఒడ్డుకి వెళ్ళేంత వరకు కూడా చేపలు బాగా చూసుకోవాలి, చూసుకుంటాం కూడా. ఫ్రెండ్స్, వీడియో లేకుండకూడదని చాలా సీన్స్ కట్ చేసి పెట్టేశాను. ఊరు వెళ్ళిపోయేటప్పుడు నెక్స్ట్ చేపలు తీసి సావుకారికి ఇస్తాం కదా, ఆ వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, సముద్రంలో నుంచి మా బోట్ అయితే బయటకు వచ్చేసాము, ఒడ్డు ఒడ్డుకు వచ్చేసాము. ఒడ్డుకు వచ్చేసిన తర్వాత బోట్లో ఉన్న చేపలన్నీ కూడా తీస్తున్నారు. ఎన్ని చేపలు వచ్చాయో ఒకసారి మీరే చూడండి. పనిోడు పని చెయ్యాలి. మేము ఈరోజు ఐదు కోనం చేపలు పట్టుకున్నాం. కోనం చేపలు అంటే మంచి గిరాకీ ఉండేది అనమాట ఈ చేపకి. ఇలాంటి చేపలు ఇంకా ఎక్కువగా పట్టుకుంటే ఇంకా సంతోషంగా ఉంటాం.
తీసిపోయిందే బంగారు.
మ్యాక్సిమం ఐదు చేపలు అయితే మాకు ఓకే. ఇంకా షెడ్కి వచ్చేసిన తర్వాత ఈ చేపలు అయితే తూకా వేయాలి. అక్కడ పక్కన కాటా ఉంది, ఆ కాటాలోని ఒక్కొక్క చేప వేసి ఆ చేపలన్నీ వెయిట్ అన్నీ చూసుకుంటాం. ఇంకా గుళ్ళు అయితే మారుస్తున్నాం చూడండి, ఆ చేపలన్నీ ఎన్ని ఎన్ని కేజీలు వస్తాయని పెట్టుకుంటున్నాము. ప్రస్తుతానికైతే ఇరవై కేజీలు పెట్టాం అక్కడ. చూడండి, ఆ చేపలు వేసిన తర్వాత ఎన్ని కేజీలు వస్తాయో చెప్తాను.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మొక్కలు ఉంది. ఏడన్నా మరి రావట్లేదు మొక్కలు. అంటే మనకి మెట్లేదని చెప్పాను చెట్టుకి, దాన్ని కొట్టుకొచ్చాను.
ఐదేసి.
పడ్డది.
ఈ ఐదు పడ్డ నాలుగు ఐదు ఆరు.
చిన్నది లేవే, చిన్నది పడలేదా?
ఏ ఈ సైజ్
కేజీ రెండు
కేజీ చూసాను మీదకి వచ్చేది.
కేజీ
అర కేజీ గుండె కాలేదా?
కేజీ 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 లేదు.
కేజీకి ఏమాత్రం తక్కువ ఉంటుంది అంతే.
పంతొమ్మిదిన్నర.
ఇరవై వేసి అర కేజీ కొట్టేసుకో. అర కేజీకి ఎక్కువ ఉంటుంది కదా ఇంకా.
అది పంతొమ్మిదిన్నర సరిపోయింది. కేజీ పడుతుంది.
ఇంకా అటేనా అటేనా?
ఇంకెందుకు, ఏడ ఉంది, సరిపోలేదు.
ఫ్రెండ్స్, ఐదు కోణంలో ఎన్ని కేజీలు వచ్చాయో నేను చెప్పవసరం లేదు, ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోయింది. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడు వరకు వీడియో చూసినందుకు చాలా thanks friends. Next వీడియోలో కలుసుకుందాం మరి. బాయ్.